గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కొంచెం వామప్ అంటే కొంత యోగాసనాలు పెద్దగా కాకుండా మామూలు ప్రజలకు కూడా ఆసనాలు ఏ విధంగా చేయాలి, ట్రాక్ షూట్ వేసుకోవాలి, వేసుకొని ఏ విధంగా చిన్నగా ఈ నడుము నొప్పి గురించి కానీ ఈ మోకాళ్ళ నొప్పుల గురించి కానీ ఇలా కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది. దాని తర్వాత మనం ధ్యానం చేస్తే చాలా చక్కగా ఉంటుందనే ఆలోచనతోటి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనము ఎలా ఇప్పుడు కాళ్ళ నుండి మనము ఎలా చేయడం అనేది ఇప్పుడు తెలుసుకుందాం దీని గురించి. ఇలా ఫస్ట్ ఇలా వచ్చేసేసి మన కాళ్ళు అలా ఉంటాయి కదా, వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే అలా ఇట్లా లేవాలి మెల్లగా, ఇట్లా ఈ కాళ్ళు మోకాళ్ళు పైకి ఇట్లా లేవకుండా ఇది ఇట్లనే ఉండి ఇలా ఇలా చేయాలి. ఇలా చేస్తే ఏంటంటే ఈ నడుము నొప్పి చాలా మట్టుకు తగ్గుతుంది అన్నట్టు. నడుము మీద ఇప్పుడు బరువు పడుతుంది కదా, రక్త ప్రసరణ అవుతుంది నడుము అంతా చాలా అంతే. ఇలా మెల్లగా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళి తర్వాత అలా అలా చేయాలి. అలా ఒక ఐదారు సార్లు చేసినాం అనుకో రోజుకి అంతే. ఇది పెద్ద యోగాసనాలు కాదు, ఇండ్లలో మామూలుగా మనం చేసుకొని నడుము నొప్పులు తగ్గించుకోవటానికి నేను ఇది చెప్పడం జరుగుతుంది. యోగాసనాలు అంటే ఇంకా చాలా కఠినంగా ఉంటాయి, అవి మనము ఎందుకంటే చేయలేము, జనరల్గా ఉన్న వాళ్ళు చేయలేరు. అది బాగా ప్రాక్టీస్ అయ్యి ఆసనాలు చేసేటువంటి వాళ్ళకు అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనలాంటి వాళ్ళకు అది కష్టతరంగా ఉంటుంది. నలభై యాభై సంవత్సరాలు వాళ్ళ గురించి నేను క్లియర్ చెప్తున్నా. ట్రాక్ షూట్ మాత్రం వేసుకోవాలి. తర్వాత ఇలా ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్సర్సైజ్ అలా చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు కాలు ఇట్లా పైకి అనేసేసి తర్వాత అలా సింపుల్గా అలా మనం ఏంటంటే ఇక్కడ నడుము పెట్టుకొని లేకపోతే ఇట్లా బ్యాలెన్స్గా ఇచ్చే ఈ బ్యాలెన్స్ దీన్ని చేసేసి ఇలా చేయాలి, ఇలా చేయాలి అంతే. ఇలా ఇలా కూడా చేయొచ్చు మెల్లగా ఇట్లా చేతులు ఇక్కడ బ్యాలెన్స్ పెట్టి నరాలు పట్టుకుంటే జాగ్రత్త. అలా అలా సింపుల్గా ఇక్కడ ఏదైతే ఎంతవరకు వస్తుందో అంతవరకు అలా చేయాలి. తర్వాత అలా సైకిల్లా కొట్టాలి, ఇట్లా ఇంత తలకాయ ఇట్లా వెనక్కి కానీ అలా చేయాలి అంతే సింపుల్గా. తర్వాత ఇలా చేయాలి. ఇది ఇట్లా ఈ చేతులు ఇట్లా నడుముకు పెట్టేసి బ్యాలెన్స్ తోటి అలా రక్త ప్రసరణ గురించి మోకాలు అలా ఇలా చేయాలి. ఇలా చేస్తే చాలా మటుకు నయం ఉంటుంది. తర్వాత అలా ఏవి ఆడించినా కానీ ఇలా ఈ నడుముది అలా ఇక్కడ నడుముకు భారం పడేటట్టు అలా చేయాలి. ఒక సింపుల్గా, పెద్ద ఆసనాలు ఏం కావు. తర్వాత లేచిన తర్వాత ఇప్పుడు ఇవి సింపుల్గా చేసిన తర్వాత మనకు ఇలా వచ్చి ఇలా కూర్చొని ఇక్కడ ఈ చేయి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ బ్యాలెన్స్గా ఈ నడుము ఎక్సర్సైజ్ అన్నట్టు ఇలా ఇలా మెల్లగా చేయాలి. నడుము పట్టుకు పట్టుకునే అవకాశాలు ఉంటాయి, అలా చేయాలి. తర్వాత ఇక్కడ ఇది పెట్టుకొని ఇక్కడ బ్యాలెన్స్ ఇక్కడ ఈ చేయి ఉందిగా, ఇక్కడ ఈ సైడ్ పెట్టి బ్యాలెన్స్ తోటి అలా తిప్పాలి దాన్ని. అంతే సింపుల్గా ఇలా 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 మెల్లగా అనాలి, నడుము పట్టుకుంటుంది. అలవాటు అయిపోతే రక్త ప్రసరణ బాగా అవుతుంది దీనివలన. అంతే సింపుల్గా. ఇవన్నీ మోడిఫై కావటానికి ఇవంతా కూడా మనం చేయటానికి అన్నట్టు. ఇంకా మామూలుగా గత వీడియోలో కూడా అన్నీ చెప్పాను, మళ్ళీ కూడా నెక్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కంపల్సరీ అవసరం కాబట్టి కొత్త వాళ్ళ గురించి నెక్ నెక్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలంటే one two three four five six seven eight nine ten అంతే. మళ్ళీ వెనక్కి ముందుకి ఇలా ఇలా చేస్తే అసలుకి థైరాయిడ్ కానీ కొంచెం చాలా నయం అవుతుంది. నెక్ ప్రాబ్లమ్స్, ఇక్కడ ఏమైనా మెడ నొప్పి ఉంటే రక్త ప్రసరణ అవుతుంది కాబట్టి అది చాలా మనకు నొప్పులు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇంతే, గతంలో అన్నీ చెప్పి ఉన్నాము, మళ్ళీ కూడా మీకు అలవాటు కావటానికి అలా ఇంతే మెల్లగా చేయాలి. మీకు అలవాటు కావాలంటే ఇట్లా మెల్లగా తిప్పాలి. తర్వాత అలవాటు అయిందనుకో మీరు ప్రతిరోజు ఇలా చేసుకుంటూ పోతే అసలు నొప్పులు అనేటివి ఉండవు. షోల్డర్స్ ప్రతిదీ అంతా అవయవాలు అన్నీ కూడా షోల్డర్స్ ఇవన్నీ ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత లోపలికి బయటకి ఇలా ఐదారు సార్లు అలా తిప్పుతూ ఉండాలి. ఇవన్నీ ప్రతిదీ కూడా ఎక్సర్సైజ్ అనేది ఇవన్నీ ఇలా అంతే. One two three four five six seven eight అంతే.
One two three four five six seven. ఇవన్నీ స్కూల్లో నేర్పినాయి, మళ్ళీ మనకు ఇప్పుడు అలవాటే వస్తుంది రక్త ప్రసరణ లేక. అంతే సింపుల్గా వన్ టూ త్రీ ఫోర్ స్కూల్లో నేర్చుకునే ఇవన్నీ. మళ్ళీ మనము దీన్ని ఇలా చేయాలి, ఇలా చేయాలి, అంతే. పెద్దగా అవసరం లేదు అన్నట్టు. మళ్ళీ తర్వాత ఇలా ఇలా one two one two one one two. ఇక్కడ చేస్తే ఏంటంటే షోల్డర్స్లో రక్త ప్రసరణ అవుతుంది అన్నట్టు. చాలా చక్కగా మనకు అలా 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 ఇవి ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఇవన్నీ కూడా అలా చేయాలి ఎక్సర్సైజ్, ఇవి చాలా చక్కగా చేయాలి. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత మనకు ఒళ్ళంతా రక్త ప్రసరణ అవుతుంది అన్నట్టు అయిపోయి రకరకాల ఇవి అంతే సింపుల్గా అలా ఏ వాడించినా కానీ కాళ్ళు, ఈ కాళ్ళు అది ఉంటుంది కదా, ఇలా తిప్పాలి లోపటి నుండి బయట, లోపటి నుండి, ఇంతే సింపుల్గా. ఇక్కడ గుజ్జు లోపల ఉన్నటువంటి రక్త ప్రసరణ అవుతుంది అంతే సింపుల్గా. పెద్ద ఆసనాలు కావు, అందరికీ అందుబాటులో ఉండే ప్రక్రియ ఇది. ఇలా చేస్తే మీకు నొప్పులన్నీ మటుమాయం అయిపోతాయి యాక్చువల్గా. మెల్లమెల్లగా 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 మొక్కు ఇది ఇది అయిన తర్వాత మళ్ళీ ఇట్లా అప్ డౌన్ అప్ డౌన్. ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే ఈ రక్త ప్రసరణ అవుతుంది. తర్వాత ఇది కూడా ఆడించాలి. ఇది ఇట్లా సింపుల్గా మీకు అర్థమయ్యే రీతిలో ఉంది. తర్వాత ఇది ఇక్కడ మోకాళ్ళ నొప్పులు చాలామందికి ఉంటాయి కదా, దీని గురించి కూడా ఎక్సర్సైజులు ఉంటాయి. మోకాళ్ళ నొప్పుల గురించి కూడా, మోకాళ్ళ నొప్పులు కూడా అలా దీన్ని మోకాళ్ళ నొప్పులు కూడా గతంలో కూడా ఒకటి చూపెట్టాము. ఇది ఇట్లా ఉంటుంది కదా దగ్గర, ఇట్లా మెల్లగా వంగి దీన్ని ఇలా పాయ ఇట్లా తీయాలి, ఇట్లా రౌండ్ అప్ తీయాలి దీన్ని. ఇట్లా చాలా జాగ్రత్తగా ఇట్లా చేయి దీని మీద పెట్టి బ్యాలెన్స్ తోటి అలా తీయాలి. అలా తీసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ రక్త ప్రసరణ గుజ్జుకు రక్త ప్రసరణ అయిపోయి మళ్ళీ లోపంచాలి బయట, లోపంచాలి బయట, అంతే. ఇలా మీరు చేశారనుకో ఇంకా మీకు మోకాళ్ళ నొప్పులు కూడా చాలా మటుకు తగ్గుతాయి. ఇవి ఉబ్బు కూడా తగ్గుతుంది. ఇక్కడ రక్త ప్రసరణ లేకనే అక్కడ ఉబ్బి ఈ కండరాలు నొప్పి అవుతుంటాయి అన్నట్టు. ఇవన్నీ సింపుల్ సింపుల్ మెథడ్స్ మీకు అంతే. అలా అలా చేస్తూ ఉండాలి. ఏదో ఒకటి ఒక ఒక పది నిమిషాలు అలా చేస్తూ ఉండాలి. పెద్ద మనుషులు ఏదైనా అలా ఊరుకోకుండా అలా ఇలా చేస్తూ ఉండాలి. మీకు ఈ ఆసనాలు, ఈ కపాలభాతి అవన్నీ కూడా మనం చూపెట్టాం. కపాలభాతి ఏంటంటే ఇట్లా మామూలుగా ఉండి అంటే హార్ట్ పేషెంట్లు కానీ ఇవి చేయకూడదు, ఎందుకంటే దీని మీద బరువు పడుతుంది కాబట్టి మామూలు వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా తర్వాత ఇంకోటి ముఖ్యమైనటువంటిది నడుము నొప్పి గురించి మనం ఇంకోటి చేస్తున్నాము. గాలి పీల్చుకొని ఇట్లా గాలి బాగా పీల్చుకొని డౌన్ అవ్వాలి. డౌన్ అవుతూ గాలి వదులుతూ డౌన్ అయ్యి కిందికి పోయిన తర్వాత ఇంకా శ్వాస తీసుకోవద్దు. మనం ఎంతసేపు ఉంటామో అంతసేపు అక్కడ ఉండి మళ్ళీ లేచేటప్పుడు గాలి తీసుకుంటూ లేవాలి. ఎలా చూపెడతాను మీకు. ఇక గాలి తీసుకుంటున్నాను, ఇప్పుడు గాలి వదులుతాను. అంటే గాలి తీసుకుంటూ పైకి లేచాను మళ్ళీ. దీని ప్రక్రియ ఏంటంటే చాలా లాభం ఉంటుంది. మీరు ఎంతసేపు గాలి తీసుకోకుండా కింద బెండ్ అయి ఉంటారో అది చాలా ఉపయోగం ఉంది ఈ నడుము కూడా. ఎలా అంటే అంతే. ఇక ప్రాణాయామం అందరికీ తెలిసిన విషయమే, అది దీంట్లో చూపెట్టడం లేదు. ఇలా మీరు చేసి అప్పుడు మీ బాడీ అంతా కూడా రిలాక్స్గా ఉంటుంది. తర్వాత ధ్యానం ఎలా చేయాలి, కొత్తదనం ధ్యానం ఇప్పుడు ఈరోజు చూపెట్టేది అది మీకు చూపెడతాను.